మాతృదేవోభవ పాల్గొనమాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పురోధినమ సంవత్సరమే తెలుగులో వారికి ఇక ద్వాదశి రాశులు వారికి ఈ మాసంలో గోచార ఫలితాలు ఏ ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ఇందులో అతిశయోక్తులకి తావు లేదు ఎంత ఉంటే అంత చెప్పి నువ్వు తెల్లవారినప్పుడు కోటేశ్వరుడు అయిపోతావు ఎవరా ఏమన్నా కాదన్నా అవునన్నా జరిగేదింతే అలాంటి బడాయి కబుర్లు ఏమీ ఉండవు శాస్త్రం ఎంతవరకు చెప్తోందో అంతవరకే అలాగని చెప్పేసి ఏదో మీకు భయంకరమైన ఆపద వచ్చేస్తోంది అని చెప్పి మిమ్మల్ని భయపెట్టేటటువంటి ప్రయత్నం కూడా ఏమీ జరగదండి ఎందుకని అంటే శాస్త్రం ఎంతవరకు ఉందో అంతవరకు చెప్పడం కోసమే మేము ఈ ఛానల్ ప్ర ప్రారంభం చేశాము అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యథశక్తులకి వాటికి తావు లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పడం ఒక వంతు కాకుండా ఈ రాశి ఫలితాలు అనేటటువంటివి రాశిగతమైన ఫలితాలు ఇది కేవలం గోచారం అంటే మన జాతకంలో దీనికి దీని ఫలితాలు మన జాతకం రాయించుకుని దాంతో పాటు సరిచూసుకోవలసినటువంటిదే కానీ ఇది ఇదే జాతకం మాత్రం కానే కాదు ఇది జాతకంలో ఒక చిన్న భాగం ఇది నిష్ణాతులైనటువంటి వారు చెబితే ఒక ఫిఫ్టీన్ అంటే పదిహేను నుండి ఇరవై శాతం వరకు ఆ జాతకానికి అనుసంధానం చూసుకు చేసుకుని చూసుకుంటే సరిపోతుంది ఇది జాతకం అని మాత్రం పొరపాటు పడవద్దండి ఇది ఇది జాతకంలో ఒక భాగం మాత్రమే అలా అని చెప్పి దీనికి ఉన్న ప్రాముఖ్యత దీనికి ఉన్నది దీన్ని తీసి పారేయవలసినటువంటి అవసరమైతే ఏమీ లేదు అయితే అంత ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది కూడా అలా అని చెప్పేసి ఇదే జాతకం కాదండి ఇది కొన్ని కోట్ల మందికి ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవాలి అంటే కొన్ని కోట్ల మందికి ప్రపంచ జనాభా ఎనిమిది వందల ముప్పై కోట్లలో పన్నెండు రాసులు పెట్టి భాగిస్తే సుమారుగా డెబ్భై కోట్ల జనాభాకి ఇది వర్తిస్తుంది డెబ్భై కోట్ల మందికి ఒకటే వర్తిస్తుందండి అందుచేత మీ జాతకం రాయించుకోండి మా దగ్గర కూడా అసౌలభ్యం ఉన్నది అలా చేయించుకోండి చేయించుకొని అప్పుడు దీన్ని దానికి అనుసంధానం చేసి చూసుకోవలసి ఉంటుంది మిథున రాశి వారికి జన్మంలోనూ ద్వితీయంలోను కుజుని యొక్క సంచారము చతుర్థంలో కేతు యొక్క గ్రహ సంచారము అట్లాగే మనకి భాగ్యస్థానంలో శని సంచారము రవి సంచారము భాగ్యస్థానము స్థానాలలో రవి యొక్క సంచారము ఇక దశమ స్థానంలో బుధుని యొక్క సంచారము శుక్రగ్రహం యొక్క సంచారము జరుగుతోంది అయితే ఇక్కడ బుధుడు సంచారం బుధుని యొక్క వక్ర సంచారం పదిహేడు వరకు మామూలుగాను తదుపరి వక్రగతిలోకి వెళుతున్నారు అలాగే శుక్రుడు కనుక తీసుకున్నట్టయితే జనవరి మార్చి రెండు వరకు శుక్రుడు మార్చి రెండు వరకు మామూలుగా రుజుమార్గంలోను తదుపరి మార్గంలోను సంచారం చేస్తూ ఉన్నారు ఇకపోతే స్థానంలో మనకి గురు యొక్క సంచారం జరుగుతున్నది వీటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే జన్మల్లో కుజుడు యోగించ జాలడు అట్లాగే ద్వితీయ స్థానంలో ఒక మూడు రోజులు సంచారం చేస్తున్నారు అప్పుడు కూడా కుజుడు యొక్క సంచారము శుభ ఫలితములు నివ్వజాలదు కొంచెం మాట తీరు ఎక్కువగా కొంచెం కోపంగా ఉండటము తద్వారా కొంచెం శత్రువులు పెరగటము అలాగే కొంచెం అనారోగ్యాలు కొంచెం కుటుంబంలో చికాకులు దాన తగ్గడము ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా కుజుని యొక్క సంచారం వల్ల గాయాలు అవకాశం కూడా ఉంటుంది వాహనం నడిపేటప్పుడు లేకపోతే మెట్లు దిగేటప్పుడు ఏదైనా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి లేకపోయినట్టయితే గాయాలు తగిలే అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉన్నది అలాగే చతుర్థంలో కేతువు చతుర్థంలో కేతు ఒక సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు శుభ ఫలితాలు ఇవ్వజాలదు కేతు యొక్క సంచారం తద్వారా అమ్మగారికి ఇంట్లో ఉన్నటువంటి తల్లిగారు కానీ తల్లిగారితో సమానమైన వయసు ఉన్నటువంటి పెద్దలు ఎవరన్నా ఉన్నట్టయితే వాళ్ళకి కూడా కొంచెం ఆరోగ్య విషయంలో తగు శ్రద్ధ తీసుకోండి అలాగే భూమి కొనాలనుకున్నా ఇల్లు కొనాలనుకున్నా లేదా రిపేర్లు చేయించాలనుకున్నా ఈ నెలలో మీరు ఆ వాటిని కొంచెం వాయిదా వేసుకోవటం మంచిది ఎందుకంటే పని ముందుకు వెళ్ళదండి చతుర్థంలో కేతు యొక్క ప్రభావం వల్ల అలాగే కొంచెం పూజ చేస్తూ ఉంటాం కానీ భక్తి కూడా నిలబడదు దేవుడి మీద నిలబడదు ఏదో చేతులు మంత్రాలు చదువుతూ ఉంటారు నోరు చేతులతో పూజలు అక్షతలు వేస్తూనే ఉంటారు కానీ మనసు మాత్రం నిలకడ తక్కువగా ఉంటుంది ఈ విధంగా అలాగే మీ యొక్క గృహానికి సంబంధించినటువంటి సౌఖ్యాలు వాహనానికి సంబంధించినటువంటి సౌఖ్యాలు కూడా కొంచెం అనుభవంలోకి రావు అంటే బైక్ ఏదో కొంచెం రిపేర్ పెట్టడము ఇబ్బంది పెట్టడము ఇంట్లో కూడా ఏదో రిపేర్లు ఇది పోతే అది అది పోతే ఇది రిపేర్లు రావటము ఇట్లాంటివి కూడా జరిగేట అవకాశం మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది ఇకపోయినట్టయితే భాగ్యస్థానంలో శని యొక్క సంచారం జరుగుతోందండి భాగ్యస్థానంలో శని యొక్క సంచారము శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇవ్వదు తద్వారా అక్కడ మనకి ఏంటంటే తండ్రి గారికి కానీ కొంచెం అనారోగ్యం చేసేటట్టు అవకాశం ఆ వయసు ఉన్నవారికి కానీ అందరికీ తండ్రి ఉండకపోవచ్చు వాళ్ళకు కొంచెం అనారోగ్య పరిస్థితులు ఏర్పడేట అవకాశం ఉంటుంది అలాగే దానం ధర్మాలు వీటి మీద కూడా ఉపాసన ఇట్లాంటి వాటి మీద కూడా మనకి భావాద్భావం తీసుకుంటాం కాబట్టి భాగ్య దీన్ని భాగ్యస్థానం అని ఉంటారు వాటిని కొంచెం మనకి ఈ శని భగవాను యొక్క సంచారం వల్ల అవి కొంచెం మృగ్యం అవుతూ ఉంటాయి ఈ ఈ దేవుడి మీద భక్తి కొంచెం పెద్దవాళ్ళ మీద కొంచెం శ్ర శ్రద్ధ ఇట్లాంటివన్నీ కన్నా మనకి గోచరిస్తూ ఉంటాయి ఇకపోతే రవి యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే భాగ్యస్థానంలోను దశమ స్థానంలోను కూడా జరుగుతున్నది భాగ్యస్థానంలోను దశమ స్థానంలోను రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే భాగ్యస్థానంలో ఉన్నప్పుడు తొమ్మిదవ స్థానం అయినటువంటి కుంభంలో సంచరించే కాలంలో అవి కూడా ఇబ్బంది కలిగించే పరిస్థితులే ఉంటాయి కానీ అనుభవంలోకి ఏవి మంచి ఫలితాలు ఇవ్వజాలరు కాదు దశమంలోకి వచ్చినప్పుడు మాత్రం మీరు ఒక పదహారు రోజుల పాటు అక్కడే ఉంటారు కాబట్టి ఆ పదహారు రోజులు కూడా మనకి వృత్తిపరంగా అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది ఆదాయంలో అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది ఒకవేళ గవర్నమెంట్ జాబ్ లేకపోతే ఎవరి దగ్గర పనిచేస్తున్నాం అనుకోండి శ్రమకి తగినటువంటి ఫలితం వస్తుంది లేదా వారు మిమ్మల్ని ప్రోత్సహించటము మెచ్చుకోవటము బాగా చేసావు అని చెప్పేసి ఈ విధమైన ఫలితాలన్నీ బాగుంటాయి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది ప దశమ స్థానంలో ఒక ఈ రవి సంచారం వల్ల అలాగే మీకు మీ కింద వారి మీద ఒక మంచి కమెంట్ ఇది కూడా వచ్చే అవకాశం ఈ రవి సంచారం వల్ల గోచరిస్తూ ఉంటుంది ఇకపోతే దశమ స్థానంలో బుధుని యొక్క సంచారము జరుగుతుందండి బుధుని యొక్క సంచారము మనకి పదిహేడు నుంచి దశమ స్థానంలో జరుగుతోంది తదుపరి మళ్ళీ వెనక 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 స్థానం దగ్గర తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఉన్నటువంటి సంచరించేటటువంటి ఆ పదహారు రోజులు మాత్రం మనకి మంచి సుఫలితాలన్నీ ఇస్తూ ఉంటాడైనా వ్యాపారపరంగా చాలా బాగుంటుంది మీ వాక్చాతుర్యం పనిచేస్తుంది మీ వ్యాపారంలో ముందు తుర్యము లాజిక్లు ఉంటాయి అవన్నీ మీకు బుధుడి వల్ల తెలివితేటలు అవన్నీ వాయిని వల్ల వస్తాయి కాబట్టి మంచి లాభాలు పెరిగేటువంటి అవకాశము మంచి మీ మాట తీరు బాగుండటము మీకు అన్ని విధాలా కలిసి వచ్చేటట్టుగా బుధ భగవానుడి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది ఈ మిథున రాశి వారికి అట్లాగే శుక్రుని యొక్క సంచారము కూడా మనం తీసుకున్నట్టయితే ఒక్క రెండు రోజులు మాత్రము దశమ స్థానంలో ఉండి తదుపరి వక్రించడం కారణంగా తొమ్మిది పది స్థానాలలో సంచారం జరుగుతోంది ఆ తొమ్మిది పది స్థానాల్లో సంచారం రెండు స్థానాల్లో కూడా ఆయన యొక్క అనుగ్రహం కూడా చాలా బాగుంటుందండి అందులో ఎటువంటి సంశయం లేదు ఈ విధంగా మొత్తం మీద శుక్రుడు రెండు స్థానాల్లోనూ కూడా బాగున్న కారణంగా మీకు మీకు ఉన్నటువంటి ఈ లలిత కళలో వాటి మీద ఇంట్రెస్ట్ పాటలు పాడుతుంటారు కొంతమంది వారికి చాలా ప్రోత్సాహం లభిస్తుంటుంది నృత్య కళాకారులు ఉంటారు పల్లెటూరులో అనేక రకాలైనటువంటి ఈ లంత్రికాళ్ళు ఉంటాయి వారికి ప్రోత్సాహం లభిస్తుంది అలాగే ముఖ్యంగా సినీ కళాకారులకి సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి అలాగే ఇక్కడ మీకు బుధుని యొక్క అనుగ్రహం రవి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉన్న కారణంగా మీకు కుజుని యొక్క అనుగ్రహం కూడా బాగానే ఉంది కాబట్టి మీరు కూడా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి వెనక వాడవలసినటువంటి పని లేదు ఏదైనప్పటికీ ఎంత ఇన్ని గ్రహాలు బాగున్నప్పటికీ ప్రతి పనిలోనూ కూడా ఆచితు వేయటం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి అన్ని గ్రహాలు బాగున్నప్పటికీ కూడా అలా అని చెప్పేసి విశలమిడిగా మనం ఆలోచన లేకుండా ఆలోచనారహితంగా ఏ పని చేసినప్పటికీ అది కొంచెం అనర్థాలకి దారి తీసే అవకాశం ఉంటుంది కానీ గ్రహాలు అనుకూలతుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆ పరిస్థితి అయితే ఏమీ లేదండి ఇక్కడ ఇక్కడ పోతే దశముల్లో రాహుగ్రహ సంచారం కూడా జరుగుతోంది ఈ రాహుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే వృత్తిపరంగా తీసుకుంటే మనకి కొన్ని సందర్భాల్లో బాగా పైకి తీసుకెళ్తూ ఉంటాడు లాభం బాగా వస్తూ ఉంటుంది ఈ నెల రోజుల్లోనే మళ్ళీ సడన్గానే ఎందుకు తగ్గిపోతుందో అర్థం కాదు ఆదాయం తగ్గిపోతుంది వ్యాపారం తగ్గుతుంది ఇటువంటివన్నీ దశమ స్థానంలో రాపు సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి ఇకపోతే గురు సంచారం అండి గురు సంచారం మాత్రం అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలడు ధనం ఖర్చైపోతూ ఉంటుంది అయితే ఆదాయం తగ్గుతుంది అయితే ఒక్క విషయం ఏంటంటే ఖర్చు పెట్టినటువంటి ఆ ధనం సద్వినియోగం అవుతుంది మంచి మంచి కార్యక్రమాలకి ఎవరికో పది మంది భోజనం పెట్టడానికో లేకపోతే గుడికి వెళ్ళడానికో లేకపోతే పిల్లల చదువు కోసమో ఇదా మొత్తం మీద మీరు చేసేటటువంటి ఖర్చు మాత్రం సద్వినియోగం అవుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఏ స్థానంలో గురువుల సంచారం వల్ల జరుగుతూ ఉంటాయి అయితే ఈ మొత్తంగా మనం చెప్పుకోవాలి అనుకున్నట్టయితే మిథున్ రాశి వారికి ఒక మూడు గ్రహాల యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా బుధుడు రవి శుక్రుల యొక్క అనుగ్రహం చాలా బాగుంది కాబట్టి మనకి మూడు గ్రహాలని పర్వాలేదు మరి ఏదేమైనప్పటికీ మిగతా గ్రహాలు కొంచెం ప్రతికూలత చెప్తున్నాం కదండి ప్రతి రాశికి కూడా కొన్ని గ్రహాల అనుకూలత కొన్ని గ్రహాల ప్రతికూలత ఉంటుంది ఆ ప్రతికూలత ఉన్న గ్రహాలను కాకుండా అనుకూలం ఉన్న గ్రహాలు కూడా మొత్తం మీద నవగ్రహాలకి మీ నిత్య పూజలో ఒక రెండు నిమిషాలు కేటాయించండి తద్వారా మీరు ఆ ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క తీవ్రత తగ్గించుకోవచ్చు తద్వారా అంతా మంచి జరుగుతుంది ఈ విధంగా చేయండి శోభం భూయాత్